హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 235వ నామం, 8 అక్షరాల నామం చతుషష్ఠ్య ఉపచారాఢ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం చతుషష్ఠ్య ఉపచారాఢ్యాయ నమః అని చెప్పుకోవాలి. చతుషష్ఠి అంటే 64, ఉపచారాఢ్య అంటే ఉపచారాలతో సేవించబడుతున్నది. అంటే ఈ నామంలో అమ్మ 64 ఉపచారాలతో సేవింపబడుతున్నది అని అర్థం. అమ్మకి చేసే ప్రతి సేవ కూడా ఉపచారం అనే పేరు. 64 విధాలుగా చేసే పనిని చతుషష్ఠ్య ఉపచారాలు అంటారు. దేవతలకు చేసేటువంటి సేవలో లఘుగా పంచోపచారాలు, నిత్యం షోడశోపచారాలు వీటితో పూజ చేస్తాం. విశేష పూజ సంకల్పం చేసుకున్నప్పుడు అమ్మవారికి చతుషష్ఠ్య ఉపచారాఢ్య అంటే 64 రకాలైనటువంటి ఉపచారాలతో అమ్మకి సేవ చేసుకుంటాం. ఇది చాలా విశిష్టమైనటువంటి పూజా విధానం. భక్తులు చేసేటువంటి ఈ పూజలో శ్రద్ధ, భక్తి, విశ్వాసం ఇవి అధికంగా దైవధ్యాసం అలవాటు చేసుకుంటూ మనకి పూజా విధానం సాగుతూ ఉంటుంది. ఇలా చెయ్యాలి అనుకుని సంకల్పించినటువంటి సమయమే పూజ మానసికంగా మొదలైపోతుంది. ఎలా చెయ్యాలి, ఏమేం చెయ్యాలి అనే భావన చేసుకునే ఏర్పాట్లు చేస్తూ ఈ సమయంలో ఆ తల్లికి జరిగే కైంకర్యాలు ఊహిస్తూ ఏర్పాట్లు చేయటం వల్ల ప్రతి కైంకర్యం కూడా మానసికంగా చేస్తూ అమ్మకి భక్తుడు మరింత దగ్గరవుతాడు. అమ్మ నామంలోనే ఉంది భావనా మాత్ర సంతుష్టాయై నమః. అలా అన్నారు కదా అని చెప్పి ఓన్లీ ఊహించుకుంటూ కూర్చొని అమ్మకు ఉపచారాలు చేయడం మానేమని కాదు. మనం అమ్మని ఎంత గొప్పగా చేయగలం అనుకోవటానికి చేస్తున్న భావనకు కూడా ఆవిడ సంతుష్టారాలు అవుతారని చెప్పడానికి మాత్రమే భావనా మాత్ర సంతుష్టాయ నమః అనేదానికి అర్థం. ఇన్ని రకాల పూజలు చేయించడంలో అర్థం ఏంట్రా అంటే అమ్మకి మనకి ఉన్న దూరం తగ్గి మానసికంగా మనం అమ్మకి దగ్గర అవుతాం అన్నది ప్రధానం. ఉపచారం అంటే భగవంతుడికి సమీపంగా మనం ఉండటం. మన దగ్గరగా ఉంటేనే అమ్మకి అన్ని సేవలు చేసుకోగలం. ఉపవాసం అంటే భగవంతుడి ధ్యాసలో ఉండటం. అలాగే భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతాడు. ఆ భూమి చంద్రుడితో పాటు సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఇలా తిరగడంలోని సూర్యుని వెలుగులు చంద్రుని పైన పడి స్వయం ప్రకాశం లేకపోయినా కూడా చంద్రుడు కూడా ప్రకాశంగా కనిపిస్తాడు. అయితే ఈ సూర్యచంద్రులిద్దరికీ మధ్యలో భూమి అడ్డం వస్తూ ఉంటుంది. అందువల్ల రోజుకు ఒక రకంగా చంద్రుడి వెలుగు పరిమాణం మారుతూ ఉంటుంది. చంద్రుడి యొక్క మారే వెలుగుల పరిమాణాలనే మనం చంద్రకళలు అన్నాం. వీటినే తిథులతో సంకేతం చేసుకుంటున్నాం. చంద్రుడు సమీపంగా వస్తువు చరించడం మూలంగా ఏర్పడే ఈ 16 రకాల కళలను షోడశ ఉపచారాలని అనవచ్చు. ప్రతిరోజు కూడా సూర్యోదయం, మిట్ట మధ్యాహ్నం, సూర్యాస్తమయం, అర్ధరాత్రి ఈ 4 సమయాలలోనూ 4 నిర్దేశక బిందువులుగా గుర్తిస్తే ఈ 4 బిందువుల మధ్య జరిగేటువంటి గమనాలలో మార్పులను కూడా మనం పరిగణనలోకి తీసుకుంటే మొత్తం మీద 4 × 16 అంటే ప్రతి జాములోనూ షోడశ పూజలు అంటే 4 × 16 64 రకాలుగా చంద్రుడిని సమీపిస్తూ చేరించడం జరుగుతుందని లెక్క వేసుకోవచ్చు. ఈ 64 రకాల సమీప గమనాలకు 64 ఉపచారాలుగా సంకేతిస్తారు. ఈ సంకేత విద్యలో సూర్యుడు ఆత్మను, భూమి దేహాన్ని, చంద్రుడు మనస్సుని సూచిస్తారని తెలిసింది. ఇరుసు వంటి సూర్యుడిని అనుసరించి చంద్రుడు అనుసరించి ఈ 64 ఉపచారాలను ఆత్మను అనుసరించి మనసు చేసే పూజ చతుషష్ఠి ఉపచారాలుగా భావించుకోవాలి. ఇక్కడ ఆత్మ అమ్మవారిని, మనస్సు భక్తుడిని సూచిస్తాయి. ఇది ఖగోళ శాస్త్ర సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక సమన్వయం. సరే, ఏమంటే 64 ఉపచారాలు, 64 ఉపచారాలు అవేంటో చూద్దాం. అమ్మ పాదం నుంచి కేశం దాకా, కేశం నుంచి పాదం దాకా ప్రతి ఒక్క అంగానికి మనం చేసేటువంటి పూజ అమ్మని ఒకటి ధ్యానం, ఆవాహనం, సింహాసనం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, మధుపర్కం, పునరాచమనీయం, ఆభరణోపరణం, అభ్యంగ వస్త్ర పరిధానం, అభ్యంగ పీఠోపప్రవేశం, తైలాభ్యాంజనం, ఉష్ణోదక స్నానం, పంచామృత స్నానం, ఉద్వర్తనం, దేవీ సూక్త పఠనపూర్వక సకల తీర్థాభిషేచనం, ఆలేపన పీఠోపవేశనం, అరుణ దూకుల పరిమార్జనం, రక్తోత్తరీయం, అధోవస్త్రం, కంచుకధారణం, కేశధూపం, గంధానులేపనం, కాటుక, ఆభరణ పీఠోపవేశనం, మణిమకుటం, చంద్రశకలం, సింధూరతిలకం, నాసాభరణం, పాళీయుగం, మణికుండలయుగం, తాటంకయుగం, కనకచింతాకం, మంగళసూత్రం, గ్రైవేయం, తారావళి, ఏకావళి, కటిసూత్రం, కేయూరయుగళ చతుశ్శయం, వలయావళి, ఊర్మికావళి, సౌభాగ్యాభరణం, పాదకటకం, నూపురయుగళం, పాదాంగుళీయకం, కరాంగుళీయకం, చేతిలో పాశం, అంకుశం, పుండ్రేక్షుపాసం, పుష్పబాణం, పాదుకలు, చక్రాధిరోహణం, తీర్థపూర్ణ కలసం, గంధం, పుష్పపూజ, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, దర్పణ దర్శనం, ఛత్రసీమ, చామరసీమ, తాళామృతం సేవ, ఇవన్నీ కలిపి 64 సేవలు. ఈ నామానికి మనం అమ్మతో మనం పూజ చేసుకునేటప్పుడు మనం కనుక ఈ 64కి సంబంధించినటువంటి భావన చేస్తూ అమ్మకు పూజ చేసుకుంటే అది మానసిక పూజ, అమ్మకి దగ్గరయ్యే పూజ. అందుకే అలాంటి పూజకి ఆవిడ చాలా సంతోషిస్తుంది. అలాంటి 64 సేవలు మనం అమ్మకి చేయటం వల్ల మన బ్రతుకు ధన్యమవుతుంది. ఇది ఈ చతుషష్ట ఉపచారాఢ్య అనే నామానికి అర్థం. ఈ నామం జపం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మతిమరుపు ఎక్కువగా ఉన్నవాళ్ళు, అన్ని అర్హతలు ఉండి ఉపాధి లేని వాళ్ళు ఈ నామజపం చేసి పరిహారం మనకి దొరుకుతుంది. నిత్యం ఈ నామజపంతో అమ్మవారికి ఈ ఉపచారాలు చేస్తున్న భావనతో ధ్యానం చేయటం వల్ల కుటుంబ కలహాలు తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి కలిగి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఓం చతుషష్ట ఉపచారాఢ్యాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.